విశాఖ ఉక్కు కార్మికులు, కాంట్రాక్ట్ కార్మిక సోదరులకు విజ్ఞప్తి. ఇన్ఛార్జ్ చైర్మన్ ఇరవై ఒకటో తారీఖు బాక్షి గారు ట్రేడ్ యూనియన్తో సమావేశం పెట్టి రేపు నవంబర్లోనేమో రెండో బ్లాస్ట్ ఫర్నేస్ కూడా ప్రారంభిస్తాం చెప్పి అన్ని విషయాలు చర్చించిన తర్వాత కార్మికులకు ఉన్నటువంటి ఏదైతే పిఎఫ్ సంబంధించింది కానీ, థ్రిఫ్ట్కి సంబంధించినటువంటి కానీ, డిసీజ్డ్ ఎంప్లాయీస్కి చెల్లించవలసిన డబ్బు కానీ, జీతాలు కానీ ఇన్ టైంలోనే చెల్లించాలని చెప్పేసి ప్రావిడెంట్ ఫండ్ ఇవన్నింటినీ కూడా మీరు స్టీల్ ప్లాంట్ కార్మికుల యొక్క డబ్బులు చెల్లించలేదు, వచ్చేటటువంటి బడ్జెట్లోనే తప్పకుండా ఇవన్నీ కూడా ఇన్ టైం చెల్లించాలని చెప్పేసి కోరడం జరిగింది. రెండు సుమారు రెండు గంటల పాటు సమావేశం జరిగి రెండు గంటల వరకు జరిగింది. కానీ సాయంత్రం అయ్యేసరికి నాలుగున్నర కల్లా హెచ్ఆర్ఏ ఆపుతున్నాము, కంపెనీ ఫైనాన్షియల్ పొజిషన్ లేదని, అలాగే స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి ఎల్టీసీ ఎల్ఎల్టీసీలు రిటైర్ అయిన వాళ్ళకి, రిటైర్ కాబోయిన వాళ్ళకి కూడాను ప్రస్తుతానికి ఆపుతున్నామని చెప్పేసి సర్క్యులర్ ఇచ్చారు. ఇది కార్మిక వర్గానికి మొత్తం ట్రేడ్ యూనియన్ కూడా దిగ్భ్రాంతి చెందాం. తప్పకుండా ఇవాళ స్టీల్ ప్లాంట్ని మీరు ఏం చేయదలుచుకున్నారు? స్టీల్ ప్లాంట్ ట్రేడ్ యూనియన్లు చేస్తున్నటువంటి ట్వెల్వ్ త్రీ ఒప్పందాలు, హెచ్ఆర్ఏకి సంబంధించి క్వార్టర్స్ ఎవరికైతే అలాట్ చేయలేదో వాళ్ళందరికీ కూడా పూర్తి కొత్త బేసిక్ మీద హెచ్ఆర్ఏ చెల్లిస్తామని చెప్పేసి ఒప్పందాలు చేసుకున్నారు. కావస్తే ఇది పర్సనల్ డిపార్ట్మెంట్ కానీ మన డైరెక్టర్లు కానీ ఎవరు కూడాను దీనికోసం ఆలోచించకుండా ఇవాళ క్వార్టర్స్ అలాట్ చేయకుండా హెచ్ఆర్ఏ అనేది మేము ఆపేస్తున్నామంటే ఇది ఒక దుర్మార్గమైన చర్య. ఇప్పటికే మీరు అంది అందనటువంటి చాలీ చాలని జీతాలతోనే ఈఎంఐలు కట్టుకోలేక ఉన్న జీతాలు రెండు తపాలు ఇవ్వడం ఏంటంటే ఈఎంఐలకు పోతున్నాయి. కానీ ఇవాళ క్వార్టర్స్లో లేని వాళ్ళకి హెచ్ఆర్ఏ ఆపుతున్నామని చెప్తే ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఇంటి అద్దె కూడా కట్టుకోలేని పరిస్థితికి మీరు తీసుకొచ్చారంటే రేపు పొద్దున్న ఈ హెచ్ఆర్ఏ ఇవ్వకపోతే క్వార్టర్స్ కూడా రెంట్ కట్టుకోలేని పరిస్థితి తీసుకొచ్చి అంత దుర్మార్గమైన చర్య మీరు తీసుకున్నారంటే ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి కార్యదర్శులు మీరు క్షమాపణ చెప్పాలి. మేము తక్షణమే చెప్తున్నాం, ఏదైతే అగ్రిమెంట్ ఉందో ఆ అగ్రిమెంట్ ప్రకారం హెచ్ఆర్ఏ అనేది మీరు ఇచ్చిన సర్క్యులర్ ఉపసంహరించుకోవాలి. ఉపసంహరించుకోలేనప్పుడు తప్పకుండా ఇది స్టీల్ కార్మిక వర్గం ఒక భయాందోళనతోని ఏ రకంగా స్టీల్ ప్లాంట్లు రేపు పొద్దున్న రెండు బిఎఫ్లు నడుపుతామని చెప్తున్నారు. ఇవాళ ఏ రకంగా వీళ్ళు వచ్చి పూర్తిగా ఈఎంఐలు కట్టుకోలేక ఉన్నటువంటి ఇల్లు కూడా లేకుండాను ఏ రకంగా పనిచేస్తారనేది కొంచెమైనా సరే అర్థం చేసుకునేటువంటి ఒక మానవతావాదం లేనటువంటి మన కార్మికులు, కస్టమర్స్ వీళ్ళు ఉంటేనే రెండు పిఎఫ్లు ఉత్పత్తి వస్తుంది అనేది ఆలోచించుకునే ఇటువంటి సర్క్యులర్ మనం దాన్ని ఉపసంహరించుకోవాల్సిందే. వెంటనే దీనికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు మీరు చేయకపోతే మటుకు ఈవేళ కార్మికులు చాలా అసహనం, ఇబ్బందులు, ఏమి తిని బతకాలా భార్య పిల్లలు అనేది అర్థం లేకుండా చేస్తున్నారు మీరు. దీన్ని మేము సహించలేదు స్టీల్ కార్మికులు మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఇవాళ స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి వసతుల కోసం ఇంకా మీరు చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నారు. ఆఫీసర్స్ని నగర్నాల్ స్టీల్ ప్లాంట్కి బై ఫోర్స్ మెడపట్టుకొని గంటే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాంట్రాక్ట్ లేబర్ని బలవంతంగా ఇంటికి పంపించే పరిస్థితికి వస్తున్నారు అన్నమాట. పెర్మనెంట్ ఎంప్లాయీస్కి అనేక ఆంక్షలు పెట్టి ఇవాళ ఒక రాక్షసత్వంతో మీరు చేస్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. దేశంలో ఎక్కడా కూడా ఇవాళ మీరు డైరెక్టర్గా ఉన్నారన్నమాట. ఆల్రెడీ.